ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ శాసనసభ్యురాలు మరియు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమం ఈడబ్ల్యూఎస్ చేనేత శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ జన్మదినం సందర్భంగా స్థానిక పెద్దిరెడ్డిపల్లి బిందు నగర్లో ఉన్న వృద్ధాశ్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కె నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అక్కడున్న వృద్ధులకు టవాలు, పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఎక్స్ ఎంపీపీ ఆదిశేషారెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు డి వెంకటరమణస్వామి, బీజేపీ ఎంపీటీసీ సభ్యులు కె చంద్రశేఖర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, డి సతీష్, కృష్ణారెడ్డి, నరసింహమూర్తి, సిద్ధారెడ్డి, మనోహర్, మంజునాథ్, మాతృమూర్తులు నరసమ్మ, జయమ్మ మరియు ఆశ్రమ నిర్వాహకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
జౌళి శాఖ మాత్యులు శ్రీమతి సవితమ్మ గారి పుట్టినరోజుని పురస్కరించుకొని మన పెద్దిరెడ్డిపల్లి గ్రామస్తులు, పెద్దిరెడ్డిపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి గౌరవ పెద్దలు నారాయణ రెడ్డి గారు ఈరోజు మీకు అందరికీ కూడా ఈ టవల్స్, ఫ్రూట్స్, బిస్కెట్స్ అందరికీ కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా ఈరోజు గౌరవ పెద్దలు మన ఎక్స్ఎంపీటీసీ గారు వెంకటరమణ స్వామి గారు, ఎక్స్ఎంపీపీ గారు ఆదిశేషారెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, సతీష్ గారు, ఇంకా చాలా మంది, చాలా నారాయణ రెడ్డి గారు, అంతా చాలా మంది వచ్చారు. వారికి అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హృదయపూర్వక మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం. కేక్ వద్దులేమమ్మా.